ప్రభాస్ అంటే అభిమానులకు డార్లింగ్, ఇండస్ట్రీలో అజాతశత్రువు, ఎక్కడ ఉన్నా సరే రాజే. ఎందుకంటే ఆయన అంటే అంత స్పెషల్. ఇప్పుడు ఆయన బర్త్డే స్పెషల్ సందర్భంగా కొన్ని విషయాలను మీకు చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. Prabhas pan India rebel star. Krishnamraju వారసుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. అయితే పెదనాన్నను మించి పాన్ ఇండియా స్థాయిలో స్టార్ అయ్యారు. ప్రేక్షకులలో అభిమానం సొంతం చేసుకున్నారు. దీని వెనక సినిమాలు మాత్రమే లేవు, ఆయన వ్యక్తిత్వం కూడా ఉంది. హీరోగా ప్రభాస్ సినీ జర్నీ ఎలా మొదలైంది, ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారు, ఇంతవరకు రావడానికి ప్రభాస్ ఎంత కష్టపడ్డారు అన్నది అందరికీ తెలిసిందే. ఈశ్వర్ సమయంలో ప్రభాస్ ఎదుర్కొన్న కష్టాలు, హిట్ కొట్టేందుకు పడిన శ్రమ, ఓ సినిమా కోసం 5 ఏళ్ల సమయం కేటాయించే డెడికేషన్ వెరసి ఇప్పుడు భారతీయ సినీ చరిత్రలో ఆయనకు అంటూ ప్రత్యేక చరిత్ర ఏర్పడింది. ఇండియన్ బాక్సాఫీస్ హిస్టరీని బాహుబలికి ముందు, బాహుబలి తర్వాత అన్నట్టుగా డివైడ్ చేశారు. నాన్ బాహుబలి రికార్డులు అని సపరేట్గా ఒక బెంచ్ మార్క్ కూడా పెట్టేసుకున్నారు. బాహుబలిగా ప్రభాస్ ఇండియన్ ఇంటర్నేషనల్ మార్కెట్ను తన గుప్పెట్లో పెట్టుకున్నారు. అయితే వసూళ్లు రికార్డులు కాదు, ప్రభాస్ వ్యక్తిత్వం ఆయన్ను ఎక్కడున్నా రాజే అన్నట్టు చేసింది. ఆ డైలాగ్ ఆయనకు సరిగ్గా సెట్ అవుతుంది. హిట్టు ఫ్లాపులకు ప్రభాస్ అతీతంగా ఉంటారు. ఇండస్ట్రీలో ప్రభాస్ అందరినీ సమానంగా చూస్తారు. చిన్న పెద్ద వంటి తేడాలు ఆయన చూపించరు. దర్శక నిర్మాతల నుంచి మొదలు పెడితే చిన్న ఆర్టిస్టులు, లైట్ బాయ్ వరకు అందరినీ ఆప్యాయంగా పలకరిస్తారు. ఇక ప్రభాస్ పెట్టే ఫుడ్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. హీరోయిన్లు మాత్రమే కాదు, మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ సైతం ఫుడ్ పెట్టి చంపేస్తారని, ప్రభాస్ ఉన్నప్పుడు డైట్ చేయడం కుదరదని చెబుతారు. అతిథి మర్యాదల విషయంలో ప్రభాస్ the king size heart. ప్రభాస్కు on screen ఎంత ఫాలోయింగ్ ఉందో ఆఫ్ స్క్రీన్ అంతకు మించిన ఫాలోయింగ్ ఉంటుంది. డార్లింగ్ అంటూ అందరూ ప్రేమగా పిలుచుకునే ప్రభాస్ ఆతిథ్యం గురించి దేశం మొత్తం చెబుతుంటుంది. అమితాబ్ సైతం ప్రభాస్ ఆతిథ్యం చూసి ఆశ్చర్యపోయారు. ఒక బెటాలియన్ మిలిటరీకి సరిపోయేంత ఫుడ్ పెడతాడు అని బాలీవుడ్ సెలబ్రిటీలు ప్రభాస్ను ప్రశంసలతో ముంచెత్తిన సంగతి తెలిసిందే. ప్రభాస్ ఎప్పుడు కూడా తన సెట్ మీదున్న ప్రతి ఒక్కరిని కడుపు నింపాలని, అందరికీ భోజనం పెట్టాలని పరితపిస్తుంటాడు. ఇంటికి వచ్చే అభిమానుల్ని సైతం భోజనం పెట్టి కడుపు నింపే వరకు పంపించరని చెబుతుంటారు. అలా ప్రభాస్ ఎప్పుడూ అందరి ఆకలి గురించి ఆలోచిస్తుంటాడు. ఇక దాతృత్వంలో ప్రభాస్ మనసు చాలా పెద్దదే అని చెప్పుకోవచ్చు. కరోనా విపత్తు సమయాల్లో కోట్లకు కోట్లు ప్రభుత్వాలకు విరాళం ఇస్తుంటారు. ప్రభాస్ బర్త్డే అక్టోబర్ 23 సందర్భంగా తన అప్కమింగ్ చిత్రాల నుంచి అదిరిపోయే అప్డేట్లు రానున్నాయి. ఫౌజీ నుంచి ఆల్రెడీ స్పెషల్ పోస్టర్ వచ్చేసింది. ప్రభాస్ బర్త్డేకి బ్లాస్ట్ ఉంటుందని హింట్ ఇచ్చారు. The Raja Saab నుంచి కూడా అదిరిపోయే అప్డేట్ రానుంది. ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేయనున్నారు. కల్కి 2, స్పిరిట్ చిత్రాలకు సంబంధించిన ఎలాంటి హడావుడి ఉంటుందో చూడాలి. ప్రస్తుతం ప్రభాస్ హీరోగా 2 సినిమాలు ఆన్ సెట్స్లో ఉన్న సంగతి తెలిసిందే.
మారుతి డైరెక్షన్లో రాజాసాబ్, హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ చిత్రాలు సెట్స్లో ఉన్నాయి. ఈ రెండు సినిమాలు పూర్తి చేసే వరకు ప్రభాస్ మరో సినిమా పట్టాలెక్కించే పరిస్థితి ఉండదు. కానీ డార్లింగ్ నటించాల్సిన మూడు ప్రాజెక్టులు ఇప్పుడు ఒకేసారి ప్రీ ప్రొడక్షన్ పనులు జరగడం విశేషం. అవే కల్కి 2, సలార్ 2, స్పిరిట్. వీటిలో ముందుగా సందీప్ రెడ్డి వంగ తెరకెక్కించాల్సిన స్పిరిట్ పట్టాలెక్కనుంది. ఈ నేపథ్యంలో ఆ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనుల్లో సందీప్ యానిమల్ రిలీజ్ అనంతరం బిజీ అయ్యాడు. ఇప్పటికీ ఆ పనులు జరుగుతూనే ఉన్నాయి. అలాగే నాగ్ అశ్విన్తో కల్కి 2 కూడా పూర్తి చేయాల్సి ఉంది. కల్కి రిలీజ్ అనంతరం నాగి రెండవ భాగం పనుల్లో నిమగ్నమయ్యాడు. మరో సినిమా ఆలోచన లేకుండా ప్రభాస్ వచ్చేలోపు తాను సిద్ధంగా ఉండాలని ఎక్కడ డీవియేట్ కాకుండా ఒకే ప్రాజెక్ట్పై పనిచేస్తున్నాడు. మరోవైపు సలార్ 2 ప్రీ ప్రొడక్షన్ జరుగుతుంది. ఆ సినిమా దర్శకుడు ప్రశాంత్ నీల్ డ్రాగన్ షూటింగ్లో బిజీగా ఉన్నా ఆ సినిమాతో సంబంధం లేకుండా ప్రశాంత్ నీల్ టీం సలార్ 2 ప్రీ ప్రొడక్షన్ పూర్తి చేస్తుంది. మధ్యలో నీల్ అటెండ్ అవుతూ అవసరమైన సూచనలు, సలహాలిచ్చి వెళ్తున్నాడు. అత్యవసరం అనుకుంటే తాను ఎక్కడున్నా ఫోన్లో టచ్లోకి వస్తున్నారు. ఇలా ప్రభాస్ నటించాల్సిన మూడు సినిమాలు ఒకేసారి ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకోవడం ఒక రికార్డ్ అనే చెప్పాలి. ఇంతవరకు నేటి జనరేషన్ టాలీవుడ్లో ఏ హీరో విషయంలో ఇలా జరగలేదు. టాలీవుడ్ చరిత్రలోనే ఇది తొలిసారి కావచ్చు. సీనియర్ నటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, ఆ తర్వాత జనరేషన్కు చెందిన చిరంజీవి లాంటి నటులు మూడు షిఫ్ట్లు పనిచేసే సమయంలో ఇలాంటి పరిస్థితులు చూసేవారు. నేటి జనరేషన్ స్టార్లలో ప్రభాస్ ఒక్కడే ఆ ఛాన్స్ తీసుకున్నాడు.